ఇరు తెలుగు రాష్ట్రాల్లోని సహకార రంగంలో పేరెన్నికగన్న Palamaner శ్రీ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్కు ప్రత్యేక అధికారుల పాలన కంటే ఎలక్టెడ్ బాడీ పర్యవేక్షణలోనే సంస్థ ప్రగతి కొనసాగుతుందన్న అభిప్రాయాన్ని సదరు సంస్థ మాజీ అధ్యక్షులు పర్సన్ ఇన్ఛార్జ్ ఆర్వీఎస్ బోస్ వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ఎలాంటి బకాయిలు లేని స్వయం పోషక సంస్థ అయిన ఈ సూపర్ బజార్కు ప్రభుత్వ అజమాయిషీ లేకుండానే స్వంతంగా ఎన్నికలు నిర్వహించుకునే వెసులుబాటు ఉందని, ఈ పద్ధతిలోనే గతంలో రెండు పర్యాయాలు ఎన్నికలు నిర్వహించిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. గడిచిన ఎనిమిదేళ్లలోని గత ప్రభుత్వాలు సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించడానికి బదులు పర్సన్ ఇన్ఛార్జీల పాలన తెచ్చిందని, ఆ క్రమంలోనే ఈ సూపర్ బజార్కు కూడా పదమూడు సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిందని పేర్కొన్నారు. ఈ సంస్థకు ఎన్నికలు జరిపి జరిగి సుదీర్ఘకాలం అయినందున సంస్థ పాలకవర్గం తీర్మానించుకుని ఎన్నికల నిర్వహణకు పూనుకొని ఎన్నికల అధికారిని నియమించడం జరిగిందని పేర్కొన్నారు. మరోవైపు రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రభుత్వాలు మారి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సహకార సంఘాల్లోని పాలక వర్గాలకు నియమితులైన పర్సన్ ఇన్ఛార్జీల స్థానంలో ప్రత్యేక అధికారులను నియమించింది. అందులో భాగంగా Palamaner బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజారు కూడా డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ టి ప్రసాద్ను స్పెషల్ ఆఫీసర్గా నియమించడంతో సంస్థ చేపట్టిన ఎన్నికల ప్రక్రియకు అవరోధం ఏర్పడింది. మరోవైపు స్పెషల్ ఆఫీసర్కు రావాల్సిన జీతభత్య జీతభత్యాలు సూపర్ బజార్ భరించాల్సి ఉండడంతో సంస్థపై అదనపు ఆర్థిక భారం పడినట్లయిందని ఆర్వీఎస్ బోస్ పేర్కొన్నారు. నలభై ఏళ్ల పయనం తర్వాత ఇప్పుడు కార్పొరేట్ సంస్థలకు ధీటుగా వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తూ కొనుగోలుదారులకు న్యాయమైన ధరలకు నాణ్యమైన సరుకులను విక్రయిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న ఈ సంస్థ నిర్వహణ, పర్యవేక్షణ, అజమాయిషి పూర్తికాలం విధులు నిర్వర్తించే ఎలక్టెడ్ బాడీ చేతిలో ఉంటే పురోగతికి అవరోధం ఉండదని, అలాగాక ప్రత్యేక అధికారుల చేతుల్లో ఉంటే వారి జీతభత్యాలు చెల్లించడం వలన సంస్థ ఆర్థిక స్థితి ఒడిదుడుకులకు లోనయ్యే ప్రమాదం ఉందని భావించిన తాను స్పెషల్ ఆఫీసర్ నియామకాన్ని కోర్టులో సవాల్ చేయడంతో కోర్టు స్పెషల్ ఆఫీసర్ నియామక ఉత్తర్వులను సస్పెండ్ చేసి యథావిధంగా సంస్థ పర్సన్ ఇన్ఛార్జీల పర్యవేక్షణ పర్యవేక్షణలో ఎన్నికల నిర్వహణకు సన్నద్ధం కావాల్సిందిగా ఆదేశాలు ఇచ్చినట్లు బోస్ మీడియాకు వివరించారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ సంస్థ పురోగతిని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం, నాయకులు, సభ్యులు సరైన నిర్ణయం తీసుకుని సూపర్ బజార్ పురోగతికి దోహదపడాలని ఆర్వీఎస్ బోస్ మీడియా ముఖంగా విన్నవించారు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్కు టర్మ్ అయిన తర్వాత ఎన్నికలు జరగలేదు. గతంలో మనం ఇరవై రెండో సంవత్సరం కానీ ఇరవై నాలుగో సంవత్సరం కానీ ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టమని చెప్పి రాయటం జరిగింది. కానీ ప్రభుత్వం ఎన్నికలు జరగలేదు, జరిపించలేదు. దానికి మన దగ్గర లెటర్ రాసింది కానీ కలెక్టర్ గారు దానికి అక్లైమెంట్ ఇచ్చింది కానీ మన దగ్గర దాఖలాలు ఉన్నాయి. రెండవది, ఏ సొసైటీ అన్నా కానీ ప్రభుత్వ నిధులతో జరిపించుకుంటా ఉంటే అప్పుడు ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. ఎన్నికలు జరిపించేదానికి కానీ, ఆడిట్ చేసేదానికి కానీ, జమా ఖర్చులు చూసుకునేదానికి కానీ, ఒక అధికారిని దీని మీద నియమించేదానికి కానీ ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. అదే ఏ సొసైటీ అన్నా కానీ ప్రభుత్వం యొక్క నిధులు లేకుండా తన సొంత నిధులతో వ్యాపారం కానీ ఏది కానీ బ్యాంకింగ్ కానీ జరిపిస్తూ ఉంటే ఆ సభ్యుల ద్వారానే ఆ బోర్డు మీటింగ్ పెట్టుకొని దాన్ని జనరల్ బాడీ మీటింగ్లో అప్రూవల్ తీసుకొని తను సొంతంగా ఎలక్షన్స్ జరిపించుకోవచ్చు అనేది కూడా యాక్ట్లో ఉండాలి. సో మనం ఏం చేశాము, రెండు మాటలు ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టండి, పాలకవర్గం పదవీ కాలం ముగిసిపోయింది కాబట్టి ఎన్నికలు పెట్టండి అంటే వాళ్ళు మనకు ఏమీ ఎన్నికలు పెట్టలేదు. కాబట్టి అదే కోఆపరేటివ్ యాక్ట్లో మనం జరిపించుకోవచ్చు, ఇదివరలో చెప్పిన విధంగా ప్రభుత్వ నిధులు లేని సొసైటీలు జరిపించుకునే దాని విషయంలో మనం ఎన్నికల అధికారిని నియమించడం జరిగింది. ఎన్నికల అధికారి ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఓటర్ లిస్టుని పబ్లిష్ చేయటం జరిగింది. అబ్జెక్షన్స్ కాల్ఫార్ చేయటం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకునింది. ఎందుకురా అంటే ఎలక్షన్స్ కాని సొసైటీలన్నిటికీ కూడా స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో నడిపించాలా అని చెప్పేసి. అది ఏమిరా అంటే nominated societies. But Palamaner super బజార్కి వచ్చింది ఏమిరా అంటే ఇది నామినేటెడ్ సొసైటీ కాదు, ఎలక్టెడ్ బాడీ, మెంబర్స్తో ఎన్నుకోబడినటువంటి బాడీ దీనిలో ఉండేది. ఆ బాడీ ఎన్నికలు జరిపించమని పలు దఫాలు అడిగినా కూడా ఎన్నికలు జరపకుండా వాళ్ళు మనకు మనమల్నే ఆరారు నెలలకు ఎక్స్టెన్షన్ చేస్తూ వచ్చినారు. అంటే ఏ బాడీ అయితే ఎన్నికల్లో ఉందో అదే బాడీని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ రావటం జరిగింది. అది కరెక్ట్. ఎందుకంటే నామినేటెడ్కి ఎక్స్టెన్షన్కి there is a difference ఉందని చెప్పి నా ఈ సూపర్ బజార్ ప్రత్యేకత ఏమిరా అంటే తన సొంత డబ్బులతో, మెంబర్ల యొక్క డబ్బులతో జరిపించుకుంటా ఉన్నటువంటి సొసైటీ. అంతేకాకుండా గతంలో కూడా ఈ సొసైటీ ప్రభుత్వ నిధులు లేకుండా ఉండేటప్పుడు రెండు పర్యాయాలు కూడా ఇదే సొసైటీ ఎన్నికల అధికారిని నియమించి మనం ఎన్నికలు జరిపించుకోవటం కూడా జరిగింది. అది మీకు ముఖ్యంగా తెలియజేస్తుంది. ఇదేం కొత్త కాదు, ఈరోజు కొత్త కాదు. గతంలో కూడా ఈ సొసైటీ ఎన్నికల అధికారిని నియమించి మనం ఎన్నికలు జరిపించినాం. కాబట్టి నేను ఎందుకు మీకు క్లుప్తంగా చెప్తా ఉన్నానంటే, ఈరోజు ప్రభుత్వాల చేతికి అంటే స్పెషల్ ఆఫీసర్ చేతికి పోయిందనుకోండి, Palamaner పట్టణానికే ఆణిముత్యంగా ఉన్నటువంటి ఒక వ్యాపార సంస్థలో బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజారు మేనేజ్మెంట్ చేతిలో ఉంటే ఎప్పటికప్పుడు ఏ సరుకు కావాలా, ఏం కావాలా, మార్కెట్లో కన్జ్యూమర్లకు ఏ విధమైనటువంటి నాణ్యత అయినటువంటి వస్తువులు అందించాలా అనే దానిలో బాడీ అనేది ఎప్పుడు కూడా తీసుకుంటూ ఉంటుంది, దాని మీద కేర్ తీసుకుంటుంది. స్పెషల్ ఆఫీసర్ని వేశారు, ఆయన ఎక్కడి నుంచి వస్తాడు? తిరుపతి నుంచి వస్తాడు పాపం. ఇక్కడ ఆయన వచ్చే కొందరికే టైం అయిపోతుంది, మళ్ళీ ఆయన సాయంకాలం వెళ్ళిపోవాలా. ఆయనకి ఎక్కడో ఆఫీసులో వాళ్ళ ఆఫీసుల్లో పని ఉంటాయి, కలెక్టర్ ఆఫీసులో పని ఉంటుంది. ఎప్పటికప్పుడు దీన్ని నడిపించేదానికి స్పెషల్ ఆఫీసర్లా కాదని నా ఉద్దేశం. రెండవది, స్పెషల్ ఆఫీసర్కు ఆయన ఏ సంస్థలో ఉద్యోగంలో పనిచేస్తూ ఉండి ఏ కేడర్లో ఆయన జీతం డ్రా చేసుకుంటూ ఉంటాడో, టీఏ కానీ డిఏ కానీ జీతం కానీ, ఇక్కడ పనిచేసిన దినాలు కూడా ఈ సొసైటీ ఆయనకి పే చేయాలి. అదొకటి ముఖ్యమైనది. ఎందుకంటే ఈరోజు మినిమం ప్రాఫిట్ పెట్టుకొని మినిమం లావాదేవీలు చేసుకొని మనం ఈ సంస్థను నడిపించకుండా పోతే మనకు బర్డన్ అయిపోతుంది. అతనికి జీతం కానీ టీఏ కానీ డిఏ కానీ ఇచ్చేదానివల్ల మన సొసైటీ లాభాల్లో నుంచి అతనికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో చూడండి, మెంబర్లకు కూడా మనము రెండేండ్లకో మూడేండ్లకో ఒక తూరి వెండి నాణ్య కాయని ఇచ్చాం. ఎందుకంటే లాభాల్లో నుంచి ఇచ్చినాం. అదే లాభాలు తగ్గిపోతుంది అనుకోండి, మనం మెంబర్లకు కూడా డివిడెంట్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. కాబట్టి నా ఉద్దేశంలో ఒకటే, నేను ముప్పై ఎనిమిదవ సంవత్సరం దీనికి అధ్యక్షుడిగా ఉన్నాను. అంచెలంచెలుగా ఎదిగింది. ఈరోజు కొన్ని కోట్ల వ్యాపారం చేస్తూ కొన్ని కోట్లు ఆస్తి కలిగినటువంటి సొసైటీ ఇది. ఎవరి చేతికి పోకుండా ఎలక్టెడ్ బాడీ చేతిలో ఉండిందనుకోండి, వాళ్ళు బాధ్యతలుగా ఉంటారు. మనం కూడా యాజ్ ఎ మెంబర్ వాళ్ళని మనం అడిగేదానికి మనకు అధికారం ఉంటుంది.
ఎక్కడి నుంచో వచ్చిన అధికారి ఈరోజు వస్తాడు, రేపు పోతాడు అంటే అతన్ని మనం ఏం అడుగుతాం, ఏం చేస్తాం? చిన్న ఉదాహరణ, నిన్నటి రోజు నేను హైకోర్టులో ఒక జీవోని ఛాలెంజ్ చేస్తే దానికి ఆయన విజయవాడ పోయి రావాలంటే ఇక్కడి నుంచి కారు పెట్టుకొని పోయినాడు. ఆ కారుకు పన్నెండు వేల రూపాయలు బాడీ ఇక్కడ అతను క్లెయిమ్ చేశాడు. ఎవరి సొత్తు అది? మన సొత్తు, మెంబర్ల సొత్తు, ఈ సొసైటీ సొత్తు. ఈ సొసైటీ సొత్తు ఈ విధంగా అన్యాకృతం కాకూడదని చెప్పి నా ఉద్దేశం. అతన్ని ఏమడుగుతాం మనం ఈరోజు? అయ్యా నిన్ను ఎవరు పెట్టుకోమన్నారు కారు అని చెప్పి మనకు అడిగే అధికారం కూడా మనకు లేదు. ఎందుకంటే ఆయన ఇష్టం. ఆయన్ని ఏ రోజు అధికారిగా అపాయింట్మెంట్ చేశారో సర్వ హక్కులు ఆయన చేతిలో ఉన్నాయి. కాబట్టి నా ఉద్దేశంలో ఒకటే, మనం అందరూ ఎలక్షన్స్కి పోతాం, ఎలక్షన్స్ జరిపిస్తాం. మనకు యాక్ట్లో ప్రావిజన్ ఉంది, సొంత డబ్బులతో నడిపించుకున్నట్టు సొసైటీకి మనమే ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఎన్నుకుంటాం, మంచి వ్యక్తులను ఎన్నుకుంటాం. మన్ని మంచి వ్యక్తులను ఎన్నుకొని ఇంకా అభివృద్ధి పైనలో పరిగిస్తూ ఈ సొసైటీని ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి వ్యాపారాన్ని అందిస్తూ ప్రజలు ఎక్కడ కానీ మోసపోకుండా నష్టపోకుండా ప్రజలకు అందుబాటులో ఉండే సొసైటీగా ముందుకు తీసుకొని పోయి ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ఉండేటప్పుడే మంచి పేరు వచ్చింది. ఇప్పుడు విభజించినటువంటి రాష్ట్రంలో కూడా ఏకైక society Balaji cooperative super Bazaar ఆంధ్రప్రదేశ్లో అని చెప్పగలుగుతాను. కాబట్టి నేను ప్రజల్ని కానీ మెంబర్లు కానీ కోరుకునేదాన్ని, ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటా ఉంటా.
ప్రభుత్వాన్ని.
ఎందుకంటే ఈ సొసైటీని ఒక మాన్యుమెంట్గా చూడండి. ఎందుకంటే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో ఎన్నో ఉన్నాయి. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో బ్యాంకింగ్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, వీవింగ్స్ ఉండాది. కానీ కన్జ్యూమర్ సొసైటీలో ఇది ఒక్కటే ఒక్కటి వాళ్ళు లాభంలో ఉండే సొసైటీని చెప్పుకునేదానికి స్టేట్ వైడ్లో ఎవరన్నా అడిగినారనుకోండి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ని, అయ్యా కన్జ్యూమర్ స్టోర్లో మీ డిపార్ట్మెంట్లో ఏది ఉంది అంటే ఒక Palamaner చెప్తారు, వేరే లేదు. కాబట్టి దాన్ని ఆ లెవెల్లోనే తీసుకొని పోవాలనేది నా ఉద్దేశం. ప్రభుత్వాలకు కూడా నేను విన్నవించుకుంటాడా, మీరు మంచి మనసుతో మంచి పేరు కోసం ఈ సొసైటీని ఇదే విధంగా అభివృద్ధి పయనంలో పయనించే దానికోసం ప్రభుత్వం కూడా ప్రయత్నించాలా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంచి పాలక వర్గం ఎన్నుకున్న తర్వాత కూడా నాకు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో, అనుభవంలో వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా
కోరితే కోరితే.
వాళ్ళు కానీ నన్ను కోరితే తప్పకుండా కూడా వాళ్లకు నేను సభ్యుడుగా నేను వాళ్లకు సలహాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటాను. అదేవిధంగా వాళ్ళు ఎక్కడ ఏ సీజన్లో ఏ టైంలో ఏ విధంగా వాళ్ళు పర్చేస్ చేయాలని అనుకుంటే కూడా దాని అన్నిటికి కూడా నేను సహకరిస్తానని చెప్పేసి ప్రభుత్వం గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సొసైటీ ఇదే విధంగా ఇంకా పెరగాల అంటే దానికోసం ప్రభుత్వం కానీ, గెలిచేటువంటి పాలకవర్గం కానీ, మెంబర్లు కానీ, శ్రేయోభిలాషులు కానీ, అభిమానులు కానీ, లీడర్స్ కానీ ప్రతి ఒక్కరూ కూడా దీనికి సహకరించి దీన్ని అభివృద్ధి మార్గంలో పయనించే విధంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా ముందుకు పోతుందని కూడా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.